ప్రపంచంలో రెండవ అతిపెద్ద నది అయిన అమెజాన్పై ఒక్క వంతెన కూడా లేదంటే నమ్మగలరా? అమెజాన్ నది ప్రపంచంలో రెండవ అతిపెద్ద నది. దాదాపు ఏడు వేలు కిలోమీటర్లు పారే ఈ నది ఆఫ్రికా నైలు తర్వాతే. కానీ మనకి ఆశ్చర్యంగా అనిపించే విషయం ఏంటంటే ఇంత పెద్ద నదిపై ఒక్క బ్రిడ్జ్ కూడా లేదు. అవును, మొత్తం ప్రధాన ప్రవాహంపై ఒక్క వంతెన కూడా లేదు. ఎందుకు అంటే, మొదటిది, ఈ నది ఎక్కువగా అమెజాన్ రెయిన్ఫారెస్ట్ ప్రాంతాల్లో పోతుంది. అక్కడ జనాభా చాలా తక్కువగా ఉంటుంది. రెండవది, వర్షకాలంలో అమెజాన్ చాలా విస్తృతంగా మారుతుంది, కొన్ని చోట్ల నలభై కిలోమీటర్ల వరకు. ఇంత విస్తీర్ణంలో బ్రిడ్జ్ కట్టడం చాలా కష్టం. మూడవది, ఈ ప్రాంతంలో ఎక్కువగా రవాణా కోసం బోట్లు, ఫెర్రీలు వాడతారు. అందుకే బ్రిడ్జ్ అవసరం తక్కువ. నాలుగవది, ప్రకృతి పరిరక్షణ కోసం అక్కడ పెద్ద నిర్మాణాలు చేయడాన్ని ప్రభుత్వం, శాస్త్రవేత్తలు నిరుత్సాహపరుస్తున్నారు. అయితే ఒకే ఒక్క బ్రిడ్జు ఉంది. కానీ అది అమెజాన్ నది మీద కాదు. మానస్ నగరంలో ఉన్న పొంటే రియో నిగ్రో బ్రిడ్జ్. ఇది రియో నిగ్రో అనే అమెజాన్ ఉపనదిపై ఉంది. ఇది మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవు గలది. రెండు వేల పదకొండులో ప్రారంభించారు. అంటే ప్రపంచంలోనే అద్భుతమైన నదిలో ఒక్క వంతెన లేకుండా మాత్రమే పారే నది అమెజాన్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.